హాయ్ ఫ్రెండ్స్, ఇగో వంకాయ మసాలాకి ఇగో వంకాయలు రెడీ చేస్తున్నా. ఇగో నూనెలు అయితే దేవుతున్నా కదా. ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో గుత్తొంకాయకైతే నేనైతే నా ప్రకారం అయితే నేను ఇలా చేస్తా. గుత్తొంకాయ ఇగో కోసి మంచిగా నాలుగు కాట్లు పెట్టేసి నూనెలో దేవి మసాలా అయితే మసాలా కూడా చేయలేదు ఇంకా చేస్తా. ఇవి దేవి అన్ని పక్కకు పెట్టుకొని మసాలా కూడా అన్నీ చేసి ఇచ్చిన. అమ్మాయి అయితే మిక్సీ పడుతుంది. నా స్టైల్ అయితే ఇట్లా చేస్తాను నేను. వంకాయలు అయితే ఇగో ఈ విధంగా కావాలన్నమాట మసాలాకి. ఎట్లా అంటే ఎంత కలర్ఫుల్గా అంటే అంత బాగున్నాయి చూడండి, ఎలా ఉన్నాయి అనేది చూడండి. ఇగో ఇట్లా తీసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా తీయాలి. ఇక నోట్లు వేస్తే ఇట్లా కరిగిపోతుంది, ఎన్నపూస కరిగినట్టే కరిగిపోతుంది వంకాయ అయితే. నేను తినను కదా, అది ఏంటంటే నేను బెండకాయ తినను, బెండకాయ నేను తినను. కాశీకి వెళ్ళి కాశీలో వదిలిపెట్టి వచ్చిన, అందుకని నేను తినను. వంకాయలు మళ్ళీ తర్వాయి భాగం వేసేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం టేస్ట్కు తగ్గ బెల్లం, మనకు ఉప్పు సరిపడా ఉప్పు చేసి అయితే మసాలా అయితే చేసిన. ఇగో తాలింపు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఫస్ట్ ఆయిల్, తర్వాత జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం అయితే ఇగో ఎల్లిపాయలు, ఆ తర్వాత మసాలా ముందే కలిపి పెట్టినా కదా, ఇదిగో ఇదైతే ఆ మసాలా ముందే కలిపి అయితే అయితే ఇగో ఇట్లా కలుపుకోవాలి మసాలా అయితే. కొంచెం కొంచెం వాటర్ పడుతుంది, కొంచెం మగ్గినాక వాటర్ వేస్తా, కొంచెం మగ్గాలి ఇది. మసాలా అయితే ఉడికింది. ఇగో మనం ముందుగాల నూనెలో దేవి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఇగో వంకాయలు అయితే మసాలాలు వేసేస్తున్నా చూడండి. ఇట్లా వేసుకొని ఒకసారి అంత మంచిగా వంకాయలన్నీ మునిగేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇగో ఇట్లా కలిపి మూతేసేయాలి. ఇక